Hi friends, welcome to cine family 2. Gemini TV ఛానల్లో కొత్త కొత్త సీరియల్స్ వస్తుంటాయి అండ్ అలాగే ప్రసారం అవుతున్న సీరియల్స్ ఎండ్ అయిపోతూ ఉంటాయి. అతి త్వరలో జెమినీ టీవీ ఛానల్లో మరో సరికొత్త సీరియల్ రాబోతుంది. ఆ సీరియల్ పేరు ఏమిటంటే మూడు ముళ్ళు. మూడు ముళ్ళు సీరియల్ ప్రోమోని కూడా రివీల్ చేశారు. మూడు ముళ్ళు సీరియల్లో హీరో హీరోయిన్గా ఆకర్ష్ బైరమూడి అండ్ శ్రీ విద్య నటించబోతున్నారు. ఆకర్ష్ బైరమూడి ప్రస్తుతం స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న మామగారు సీరియల్లో నటిస్తూ బిజీగా ఉంటున్నారు. అండ్ అలాగే హీరోయిన్ శ్రీ విద్య కన్నడ సీరియల్స్లో నటిస్తుంది. అయితే తెలుగులో శ్రీ విద్యకి మూడు ముళ్ళు అనే సీరియలే మొదటి సీరియల్. మూడు ముళ్ళు సీరియల్ టైమింగ్ని అండ్ డేట్ని ఇంకా రివీల్ చేయలేదు. మూడు ముళ్ళు సీరియల్ ఆకర్ష్ బైరముడికి అండ్ శ్రీ విద్యకి మంచి సక్సెస్ను ఇవ్వాలని కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.